హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ రెసిపీ ఏంటంటే ఉలవలతో వడలు. చాలామంది ఉలవచారు ఈ విధంగా చేస్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం ఉలవలతో వడలైతే చేశాను. అసలు ఈ ప్రాసెస్ ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ముందుగా ఉలవల్ని కడిగి నానపెట్టుకోవాలి. ఒక ఐదు గంటల పాటు నానపెట్టుకుంటే ఉలవలు బాగా నానుతాయన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా పోయేటట్టు బాగా ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇక్కడ పప్పు చూసారా, ఈ విధంగా నానాలన్నమాట. ఇట్లా ప్రెస్ చేయగానే ఈ విధంగా రావాలి. ఇట్లా వస్తే పప్పు బాగా నానిందని అర్థము. మనము వాటర్ అంతా పోయేంత వరకు జల్లగిన్నెలో వేసేసి వాటర్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా వాటర్ అంతా పోయాక మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా కాదండి, కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే మనకి వడలు వేసేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. పైన క్రిస్పీగా లోపల మెత్తగా వస్తాయి. సో కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. చూసారా, ఈ విధంగా రావాలన్నమాట. ఒకవేళ మీరు మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ జారులో అంటే గట్టిగా ఉండి తిరగలేదు అనుకుంటే కొంచెం వాటర్ అనేవి చల్లుకుంటూ మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. చూసారా, పిండి అనేది ఈ విధంగా రావాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఉలవలు రెండు రెండు సార్లుగా నేను మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్లోకి మనము ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ముక్కలుగా ఇప్పుడు ఆ పిండిలో కలుపుకుందాము. మనము గారెలకి ఏ విధంగా వేస్తామో అంతే వేసుకోండి. నేను ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర వేసాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. అలాగే పుదీనా ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు, అందుకే యాడ్ చేయలేదు. ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోకి సోడా ఉప్పు కానీ అలాంటివి ఏమి అవసరం లేదండి. పిండి కలిపి పక్కన పెట్టుకొని బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక ఈ విధంగా ఒక ప్లేట్ మీద నేను ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి నీళ్లు రాసి మనకి ఎంత సైజు కావాలో వడలు ఆ విధంగా తీసుకొని ఉండ నేను చూపించినట్లు చేయండి. ఈ విధంగా ప్రెస్ చేసి అంటే మరీ పలుచగా కాదు, అలా అని మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఈ విధంగా చేసుకొని కనుక వేసుకున్నామంటే ఆయిల్లో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ కొత్తగా ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఏమన్నా పండగలకి ఆ విధంగా కూడా చేసుకోవచ్చు, ఇంట్లో ఫంక్షన్లకి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వడల్లోకి చట్నీ కానీ లేదంటే కారపొడితో కానీ తినొచ్చు. చూసారా, ఈ విధంగా వస్తే ఉడికాయి అని అర్థమండి. ఇంకా ఇప్పుడు నూనెలో నుంచి తీసేద్దాం. కలర్ కూడా చాలా బాగున్నాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి ఈ వడలు. ఇంకా అదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ విధంగా వడలు వేసుకొని తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.